idtv మన ఉనికి మన వాణి.
I viewers నమస్తే, నేను మీ ఆంజనేయులు. ఈ మధ్యలో గవర్నమెంట్ ఆఫీసర్ల కుంభకోణాలు ఒకటొకటి ఒకటొకటి బయటకు వస్తున్నాయి. దీంట్లో పర్టికులర్గా ఇప్పటికీ రెండో కుంభకోణం అతిపెద్దది. మన తెలుగు వాళ్ళు అవడం చాలా గర్వకారణం ఇలాంటి కుంభకోణాలకి. అంటే మనకెంత తలదించుకోవాలో, తెలుగు జాతి అయి పుట్టి, తెలుగు జాతిలో పుట్టి, తెలుగు వాళ్ళమై ఉండి ఇలాంటి కుంభకోణాలకు ముందు దారి వేయడం అనేది గర్వకారణం, మన బుద్ధి కారణం. ఎందుకంటే వైఎస్ రెడ్డి అని చెప్పేసి మన తెలుగు అతనే, తెలుగు రాష్ట్రాల్లో పుట్టి పెరిగిన వ్యక్తి, బాంబేలో, మహారాష్ట్రలో ఆయన బాంబేలో టౌన్ ప్లానర్గా చేస్తున్నాడు, commissioner, town planner commissioner. Town planning అంటే బిల్డింగ్ పర్మిషన్స్ చేయడానికి, అపార్ట్మెంట్ పర్మిషన్స్ చేయడానికి వంద రూల్స్ ఉంటాయి. ఈ వంద రూల్స్ను అధిగమించి హైరైజ్ బిల్డింగ్లు ఇవ్వడానికి, పర్మిషన్స్ ఇవ్వడానికి తిన్న ప్యాకేజ్లు, తిన్న సెటిల్మెంట్లు అసలు బ్రహ్మాండం, అమోఘం, అద్భుతం. తిన్న కుంభకోణంలో బయటకు వచ్చిన ఈడీ సోదాలలో బయటకు వచ్చిన విషయాన్ని ఒకసారి చూసుకుంటే అంత మొత్తం రాలేదు ఇప్పటి వరకు, నిన్న నుంచి ఈ రోజు వరకు వచ్చింది. అప్రాక్సిమేట్ ఏంటంటే సుమారు ఇరవై మూడు కోట్ల విలువైన డైమండ్లు, డైమండ్స్. ఈ సెటిల్మెంట్ ఎట్లా తీసుకుంటాడు ఈ డైమండ్స్ అంటే, బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వడానికి ఇన్ని డైమండ్స్ ఇంత ఫిక్స్ అని చెప్పేసి తీసుకున్న డైమండ్స్ ఇరవై మూడు కోట్ల విలువ చేసే డైమండ్స్ మాత్రం తొమ్మిది కోట్ల పైగా లెక్కలేని నగదు. ఇప్పటివరకు తొమ్మిది కోట్ల నగదు మాత్రమే వచ్చింది. డాక్యుమెంట్స్ ఉన్నాయి, ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇంకా అవి కౌంట్ చేయలే. ఇప్పటివరకు మనకు నిన్న నుంచి ఇప్పటి వరకు వచ్చిన ఈడీ సోదాలు వచ్చిన నగదు మాత్రమే. దాంట్లో ఈడీ అని చెప్పేసి మంచిగా పెట్టి పెట్టారు ఈడీ వాళ్ళు. వాళ్ళు వీళ్ళు చేయట్లే, ఈడీ చేస్తుంది, Enforcement Directorate. సుమారు ఎనిమిది కోట్లు విలువ చేసే స్వచ్ఛమైన బంగారం. స్వచ్ఛమైన బంగారమే కదా, స్వచ్ఛమైన బంగారం ఏంటంటే మనం ఆర్నమెంట్ ఎప్పుడైతే మనం చేసుకుంటామో అది eighteen carats, twenty carats, twenty two carats లాగా మారుతుంది. స్వచ్ఛమైన బంగారం twenty four carats. Twenty four carats అంటే బిస్కెట్స్. ఈయన దగ్గర ఎనిమిది కోట్ల విలువ చేసే బిస్కెట్సే ఉన్నాయి. అది ఇప్పటి వరకు తేలింది. తేలింది ఇంకా చాలా ఉంది. పెద్దలు మనం చదువుకుంటప్పుడు ఒక మాట అంటారు, దేశ భాషలందు తెలుగు లెస్స. మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు చెప్పిన మాట, దేశ భాషలందు తెలుగు లెస్స. అన్ని దేశాల్లో కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. చెడ్డ వాళ్ళల్లో ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ జనాల మీద పడి దోచుకొని అడ్డంగా తినేది అటు గవర్నమెంట్ సొమ్మును. గవర్నమెంట్ సొమ్ము అంటే మన ప్రజల సొమ్ము, మన సొమ్మే.
అడ్డంగా తిని కోట్ల కోట్లు వెనికేయడానికి ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్. అలా మన దగ్గర జరగట్లేదంటే మన దగ్గర కూడా చాలా జరుగుతుంది, బయటకు రావట్లేదు. It will take time, రావడానికి కొద్దిగా టైం ఉంది, అది రావడానికి టైం పడుతుంది, అది కూడా బయటకు వస్తుంది. మన దగ్గర ఉన్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ కూడా తక్కువ ఏం కాదు, మంచి పకడ్బందీలో ఉన్నారు వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా. కాకపోతే వీళ్ళు పెద్ద మొత్తంలో ఉన్నారు, మన దగ్గర తక్కువ మొత్తం మోతాదులో ఉన్నారు. ఆ తిమింగలాలు కూడా బయటకు వస్తాయి. ఈ టౌన్ ప్లానింగ్ అని అంటే మున్సిపల్ సెక్షన్లో ఉంటుంది. మన దగ్గర G H M C, Greater Hyderabad Municipal Corporation, దీంట్లో ఒక సెక్షన్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఉంటుంది. దానికి వంద రూల్స్ ఉంటాయి. ఒక చెరువు పక్కనున్నా లేకుంటే ఒక రోడ్డు ఉన్నా, సార్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాం. ఐదు అంతస్తుల బిల్డింగ్ అపార్ట్మెంట్ కడితే అపార్ట్మెంట్ కడితే అపార్ట్మెంట్కు డీవియేషన్ ఎంత ఉండాలి, డీవియేషన్ ఎంత వచ్చారు, ఎంత స్పేస్ వదిలిపెట్టాలి, చాలా ఇది వదిలిపెట్టు. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టారు, హైదరాబాద్లో ఉన్న కమర్షియల్ కాంప్లెక్స్ చూసుకుందాం. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ కానీ కొన్ని ఇప్పుడు మనకు ఉన్న బిల్డింగ్స్ కానీ చూడండి. కమర్షియల్ కాంప్లెక్స్ కడితే ఫైర్, రీసెంట్గా ఒక సినిమా కూడా వచ్చింది మన రామ్ చరణ్ గారిది, దాంట్లో చూడొచ్చు, రూల్స్ దాకా వెళ్ళకుండా మీకు దాంట్లో అర్థమవుతుంది. ఒక అపార్ట్మెంట్ కడితే కమర్షియల్ కాంప్లెక్స్ కట్టినా ఐదు అంతస్తుల కింద పైన కట్టిన ఫైర్ సేఫ్టీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఫైర్ వెహికల్ వచ్చి ఆ బస్సు ఫైర్ లారీ వచ్చి మొత్తం అపార్ట్మెంట్ మొత్తం ఫ్రీగా తిరగగలగాలి, ఫ్రీగా ఒక్కసారి కూడా ఇలా కాకుండా ఫ్రీగా పర్ఫెక్ట్గా తిరగగలగాలి, అంత స్పేస్ ఇవ్వాలి. ఫైర్ సేఫ్టీ మెజర్స్ అంటారు. దీనికి సంబంధించిన రూల్స్ దునియా ఉంటాయి. కింద ఫైర్కి సంబంధించింది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, అలాంటిది స్కూల్కి ఉంటుంది, రకరకాలు ఉంటుంది. దీని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుని మళ్ళీ ఒక ఎపిసోడ్ చేస్తాను. కాకపోతే ఫస్ట్ ఇవన్నీ వచ్చిన తర్వాతనే ఎన్ఫోర్స్మెంట్ నుంచి రావాలి, వాటర్ బాడీ నుంచి రావాలి, హైరేస్ బిల్డింగ్ లేపుతున్నాం అంటే సాయిల్ టెస్ట్ కావాలి, ఎంత డెప్త్ వెళ్తే ఎంత హైరేస్ బిల్డింగ్ కట్టొచ్చు అన్నది వాళ్ళ ఇరిగేషన్ దగ్గరికి నుంచి రావాలి. రకరకాల డిపార్ట్మెంట్స్ వచ్చిన తర్వాత ఒక అపార్ట్మెంట్ పర్మిషన్కి హైరేస్ బిల్డింగ్కి పర్మిషన్ ఇవ్వాలి మున్సిపల్. ఆ మున్సిపల్లో ఉన్నది ఈ కమిషనర్స్. కోటి రూపాయలు పెడితే నువ్వేం లేకున్నా నీళ్ళలో కానీ బురదలో కానీ మోరులో కానీ పదంతస్తుల బిల్డింగ్ కట్టొచ్చు. అలా కట్టించుకున్న మహానుభావుడే వైఎస్ రెడ్డి. మన దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదండి, ఆయన గొప్ప వ్యక్తి, రాష్ట్రం మన తెలుగు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఆయన గొప్ప వ్యక్తి, ఆయన గురించి మాట్లాడండి. ఈయన పేరు కూడా అలాంటి పేరు పెట్టుకున్న వైఎస్ రెడ్డి. ఈయన ఈయన కమిషనర్. ఇప్పటికి కూడా సోదాలలో మొత్తం రాలేదు, ఇప్పటి వరకు కొద్ది వరకు మాత్రమే వచ్చింది. ఎంత వచ్చిందంటే సుమారు ఇరవై మూడు కోట్లు, మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, సుమారు ఇరవై మూడు కోట్ల విలువ చేసే డైమండ్లు, తొమ్మిది కోట్లకు పైగా నగదు, ఎనిమిది కోట్ల పైగా స్వచ్ఛమైన బంగారం బిస్కెట్స్ ఇవి ఉన్నాయి. ఈయన గురించి, వైఎస్ రెడ్డి గారి గురించి ఇంకా విషయాలు చెప్పాలంటే, ఒక బిల్డింగ్ కట్టే ముందు కొన్ని సెటిల్మెంట్లు ఈయన అలా ఇలా కాదు, చాలా రిచ్ రిచ్ కిడ్ ఈయన. ఎక్కడ చేస్తారంటే ఈయన సెటిల్మెంట్లన్నీ దుబాయ్, యుఎస్ఏ, లండన్, అమెరికా, బయట కంట్రీస్లో సెటిల్మెంట్ చేస్తాడు ఈయన. ఫ్యామిలీ మొత్తం ఫ్లైట్ బుక్ చేయాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చుంటారు, మొత్తం అరేంజ్మెంట్ వాళ్ళన్నీ చేసిన తర్వాత ఫ్యామిలీతోటి టూర్లో ఉండి ఎంజాయ్ చేస్తున్నప్పుడు మధ్యలో ఓ సిట్టింగ్ అరేంజ్ చేసుకొని ఒక రెస్టారెంట్లో అక్కడ సెటిల్మెంట్ చేసి కావాల్సినవన్నీ ఇక్కడ రకరకాల బినామీల వాళ్ళ దగ్గర అందుతాయి. ఈ సెటిల్మెంట్లు ఈయన ఇలా ఉంటాయి. అది చాలా ఆర్టికల్తో వచ్చిన ప్రూఫ్ ఇది. ఆయన అక్కడక్కడ తిరిగిన ప్రూఫ్స్ కూడా చాలా ఉన్నాయి, మన గూగుల్లో కొడితే కూడా బయటకు వస్తాయి. గవర్నమెంట్ ఆఫీసర్స్ ప్రజల సొమ్ముతో ప్రజలకు కావాల్సిన సేవ చేయకుండా వాళ్ళ సొంత తెలివితేటలు వాడి గవర్నమెంట్ రూల్స్ను అగనిస్ట్గా ప్రజల సొమ్ముని సొంత సులాభాలకు వాడుకోవడం చాలా నేరం. దీనిపైన ఆల్రెడీ ఈడీ సోదాలు జరుగుతున్నాయి. ఎప్పటి వరకు జరుగుతాయి, ఇంకా బయటకు వచ్చేటున్నాయి, ఇంకా లెక్కలేనన్ని బయటకు వస్తున్నాయంట. వచ్చిన తర్వాత మళ్ళొకసారి మళ్ళొక ఎపిసోడ్ మీ ముందుకు వస్తాను. Thank you.